పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని దూషించారని, అనకూడని మాటలు అన్నారని, అనుచిత వ్యాఖ్యలు చేశారని, అందువలనే ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారనేటువంటి ప్రచారం మెండుగా జరిగింది. కానీ వాస్తవం అది కాదు. పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం 2017లో నంది అవార్డులను పోసాని కృష్ణమురళి విమర్శిస్తూ ఆయనకు వచ్చినటువంటి నంది అవార్డును కూడా తిరస్కరించారు. తిరస్కరించిన సందర్భంలో అందరికీ కమ్మవారికే ఇచ్చారు, ఇది కులతత్వంగా ఇచ్చారు అని చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణ చేశారు. ఇది 2017లో. ఆ కేసు ఇప్పుడు రిజిస్టర్ చేశారు. ఓబులాపురంలో ఒక కంప్లైంట్ తీసుకున్నారు. తీసుకుని దాన్ని రిజిస్టర్ చేసి హుటాహుటిన హైదరాబాద్ వెళ్ళి పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. చాలా వింతగా ఉంది కదా. 2017లో క్రైమ్ జరిగితే 2025లో ఈ ప్రభుత్వానికి గుర్తొచ్చింది. 2017లో ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసి కమ్మవారిని దూషించేటటువంటి కార్యక్రమం చేస్తే ఆ 17 తర్వాత కూడా 2 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ విధమైన చర్య తీసుకోలేదు, కాముగా ఊరుకున్నారు. ఆ తర్వాత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ తర్వాత సంవత్సరం క్రితం సుమారుగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ ఇవాళ గుర్తొచ్చింది పోసాని కృష్ణమురళి గారు నంది అవార్డులు తిరస్కరించాడని. ఇప్పుడు కేసు రిజిస్టర్ చేసి ఆయన్ని నిర్బంధించేటటువంటి కార్యక్రమం చేశారు.